కావ్య కోసం బయలుదేరిన రాజ్కు ఆక్సిడెంట్ చేయించిన రుద్రాని చెంప పగలగొట్టిన కావ్య. ఇంతకు ఏం జరిగింది? కావ్య కోసం రాజ్ బయలుదేరితే రుద్రాని యాక్సిడెంట్ ప్లాన్ చేయడం ఏంటి? మరి ఆ విషయం కావ్యకు ఎలా తెలిసింది? మరి కావ్య రుద్రాని చెంప పగలగొట్టడం ఏంటి? దంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక చూసుకున్నట్లయితే కనుక రాజ్ అయితే ఇక కావ్య గురించి అబద్ధమే చెప్పాడు. ఎక్కడికి వెళ్ళింది కావ్య అని చెప్పి చెప్తే గుడికి వెళ్ళింది అని చెప్పి అనగానే రాజ్కి కనీసం అబద్ధం చెప్పడం కూడా రాదాంటి అంటూ స్వప్న విషయం మొత్తం బయట పెట్టేస్తుంది. రాజ్ అన్న ప్రతి మాటని గుచ్చి గుచ్చి మరీ చెప్తుంది. ఎందుకంటే భార్యతో కాపురం చేసి కొన్నాళ్ల తరువాత నా తల్లి చెప్పిన మాట వల్ల, నా తల్లి ప్రోద్బలం వల్లే నీతో కాపురం చేశాను తప్ప నువ్వంటే నాకు ఇష్టం లేదు అని చెప్పి అనడం ఎంతవరకు కరెక్టో ఎంతవరకు పద్ధతో తెలీదు కదా. అందుకోసమే ఈ విషయాన్ని కూడా నేను మీకు చెప్తున్నాను. ఆ మాటే కావ్యను బాగా బాధ పెట్టింది, అందుకే కావ్య వెళ్ళిపోయింది అని చెప్పేసేసి ఇక స్వప్న చెప్పిన మాటలతో ఒక్కసారిగా ఇక అపర్ణకి కోపం వస్తుంది. ఏంటి రాజ్ ఏంటిదంతా అని చెప్పని అనేసరికి ఇక రాజ్ అయితే అది కాదమ్మా అంటూ ఉంటే ఇక వెంటనే రుద్రాణి వంక చూస్తూ మందర బుద్ధి చూపించావు కదూ, నాలుగు రోజులింట్లో లేకపోయేసరికి నువ్వు నువ్వు అనుకున్నది పూర్తి చేసేసావు కదూ అని చెప్పని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు వదినా, నాకేం తెలీదు అని చెప్పని అంటే నాకు తెలుసు ఏం జరిగిందో అంటూ రాజ్ ఇదే చెప్తున్నాను, సాయంత్రానికల్లా నా కోడలు నా ఇంట్లో ఉండాలి, లేకపోతే ఊరుకునే ప్రసక్తే లేదు అనగానే నష్టజాతకురాల్ని తెచ్చి నెత్తి మీద పెట్టుకుంటానంటున్నావు, అసలు అది నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పి చివరాఖరికి నిన్ను హాస్పిటల్ పాలు చేసింది అని చెప్పని అని రుద్రాణి మళ్ళీ ఆ విషయాన్ని రాజ్కి గుర్తు చేసే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. దాంతో ఇక రాజ్ అయితే అవునమ్మా అంటూ ఏదో మాట్లాడబోతుంటే ఇంకొక మాట నువ్వు మాట్లాడొద్దు, రుద్రాణి మాటలు విని కావ్యను నువ్వు ఇంట్లోంచి పంపించేస్తావా, నీకెంత ధైర్యం, అసలు నేను కావ్య ఇంటి కోడలు అని చెప్పి చెప్పిన తర్వాత నేను అంగీకరించిన తర్వాత నువ్వు ఇలా చేయటం ఎంతవరకు కరెక్ట్, అసలు నా మాటకు నువ్వు విలువిచ్చినట్టేనా ఎవరట, అసలు నీ దృష్టిలో నేను మనిషినా కాదా అని చెప్పి అపర్ణ మాట్లాడుతున్న మాటలు అన్నీ కూడా రాజుని బాధ పెడతాయి. అమ్మా నువ్వు అలా మాట్లాడకు, నేను బయలుదేరి వెళ్తున్నాను, కావ్యను తీసుకొస్తాను అంటూ రాజ్ ఇక బయలుదేరతాడు. ఇక వెంటనే రుద్రాణి తన ఆలోచనని ఇంప్లిమెంట్ చేయటం మొదలు పెట్టేస్తుంది. రో రాహుల్కి చెప్పి రాజ్ వెళ్తూ ఉండగా అనుకున్న ప్రకారం రాజ్ మంచాన పడేలా చేయమని చెప్పి చెప్తుంది. దాంతో ఇక వెంటనే రాహుల్ అయితే తన మనుషులతో చెప్పి రాజ్కి పగడ్బందీగా ప్లాన్ చేసి కావ్య వాళ్ళ ఇంటికి దగ్గరలోనే ప్రమాదం జరిగేలా చేస్తాడు. దాంతో ఇక రాజ్కి యాక్సిడెంట్ జరిగింది అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళంతా మాట్లాడుకుని చివరాఖరికి వెళ్ళి అక్కడ అంటే కావ్య దగ్గరికి చెప్పేసరికి కావ్య వెంటనే బయలుదేరిపోయి హాస్పిటల్కు వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరికి రాజ్ ప్రాణాపాయ స్థితిలోనే ఉంటాడు. ఎందుకంటే జరిగిన యాక్సిడెంట్ చాలా హెవీగా జరుగుతుంది. అలా ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి రాజ్ తోటి మాట్లాడే ప్రయత్నం చేసినా డాక్టర్స్ ఒప్పుకోరు. ఇక వెంటనే ఇంటికి ఫోన్ చేస్తుంది. అపర్ణ పరిస్థితి ఇలా ఉంది కాబట్టి సుభాష్తో చెప్పి మీరు అత్తయ్యకి చెప్పకుండా రండి మావయ్య అని చెప్పానంటే ఇక సుభాష్ వచ్చిన తర్వాత ఇంట్లో జరిగిన విషయం మొత్తాన్ని కూడా క్లియర్గా చెప్తాడు. అలా చెప్పేసరికి ఇక వెంటనే మావయ్య అసలు ఇదంతా ఎందుకు జరిగిందో నాకు అర్థం కావట్లేదు. అత్తయ్య టాబ్లెట్స్ ఎవరు మార్చుంటారు? ఎవరు అత్తయ్య విషయంలో ఇలాంటి నిర్ణయం తీసుకుని ఉంటారు? అసలు అత్తయ్య అలా టాబ్లెట్స్ వేసుకున్న వెంటనే ఎందుకు జరిగింది? ఇంతకాలంలో ఆవిడ టాబ్లెట్స్ మానేసి మళ్ళీ అలా వేసుకోవటం వల్ల ఇలా వచ్చిందా ఏంటి అనేది నాకేం అర్థం కావట్లేదు అంటే నాకు మీ అత్తయ్య విషయంలో ఈ విషయంలో చాలా చాలా డౌట్గా ఉంది అని చెప్పేసేసి అంటాడు ఇక సుభాష్ అయితే. సరే మీరన్నట్టుగానే నిజంగానే మీకు డౌట్గా ఉంటే నేను ఖచ్చితంగా ఒక విషయం మాత్రం చెప్తాను మావయ్య అంటుంది దీప్. ఇక కావ్య అయితే ఏంటి అంటే నాకెందుకో అత్తయ్య టాబ్లెట్స్ని ఎవరో మార్చారేమో అనిపిస్తోంది అని అనగానే ఏంటి నువ్వు అనేది అంటూ సుభాష్ అంటాడు. అవును మావయ్య, ఎవరో అత్తయ్య టాబ్లెట్స్ మార్చారు అని నాకు అనిపిస్తోంది. నిజంగానే ఎవరో ఆ టాబ్లెట్స్ మార్చుంటే కనుక ఖచ్చితంగా అత్తయ్య బాధపడే పరిస్థితి రావడానికి కారణం వాళ్లే అయ్యుంటారు అంటే అసలు ఎవరు మార్చుంటారంటావు అని చెప్పని అనగానే ఇంకెవరు మారుస్తారు ఇంకెవరు మారుస్తారు మావయ్య, అలాంటి ఆలోచనలు వచ్చేది అలాంటి పనులు చేసేది కేవలం రుద్రాణి మాత్రమే అని అనగానే అంత సాహసం చేసుంటుందంటావా? అసలైనా రాజ్కి ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే నాకు తెలిసినంత వరకు ఇది కూడా ఆవిడ గారి ప్లానే అయ్యుంటుంది, ఆగండి అని చెప్పి వెంటనే ఇక స్వప్నకి ఫోన్ చేసి రాజ్ పరిస్థితి మొత్తం చెప్పి అక్కడ ఎవరికీ ఏమీ చెప్పకు, ఎవరితోటి ఏమీ మాట్లాడకు అని చెప్పేసేసి నువ్వు అక్కడ వాళ్ళిద్దరినీ గమనించి ఏం జరుగుతుందో నాకు చెప్పు అంటుంది. ఈలోపే రాహుల్ రుద్రాణి దగ్గరికి వచ్చి మనం అనుకున్న ప్లాన్ సక్సెస్ అయ్యింది, రాజుని హాస్పిటల్లో పెట్టారు, చావు బతుకుల మధ్య ఉన్నాడు అని చెప్పి చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాణి. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? నేను జస్ట్ మంచాన పడేలా చెయ్యి ప్రస్తుతానికి అన్నాను, ఇంతలోకే అంత పెద్దది ఎలా చేయించావు, ఎందుకు చేయించావు అని చెప్పని అనేసరికి చేయించాల్సి వచ్చిందమ్మా, లేకపోతే పద్దాక నేనేదో ఒకటి చేసుకుని ఆఫీసులోకి ఎంటర్ అవ్వడం, ఆ వెనకాలే మళ్ళీ నన్ను బయటకు గెంటడం, అసలు వాడంటూ లేకపోతే ఈ గోలంతా ఉండదు కదా, కళ్యాణ్ గడు ఎలాగూ పట్టించుకోడు అని చెప్పి రాహుల్ మాట్లాడుతున్న మాటల్ని స్వప్న విని కావ్యకు విషయం చెప్తుంది. ఇంకంతే, కావ్యకు కోపం కట్టలు తెంచుకుంటుంది. వెంటనే ఇక హాస్పిటల్ నుంచి బయలుదేరి గబగబా ఇంటికొస్తుంది. అలా వస్తున్న కావ్యని చూసి అపర్ణ చాలా సంతోషిస్తూ, కావ్య మొత్తానికి వచ్చేసావా, ఈ ఇంటికి నేను వచ్చానని తెలిసి వచ్చేసావా అంటే అవునత్తయ్య మీరు కూర్చోండి అని రుద్రాణి రుద్రాణి అని అరుస్తూ ఉంటుంది. ఏమైంది కావ్య అని చెప్పని అంటుంది.
అపర్ణ అయితే, ఏమైందా, ఈ రుద్రాణి వల్ల ఈ రోజు నా భర్త అక్కడ ప్రాణంతో పోరాడుతూ ఉన్నాడు అని చెప్పని అనేసరికి ఏం మాట్లాడుతున్నావు కావ్య అంటుంది ఇక అపర్ణ అయితే. అవునా ఆంటీ, అవునత్తయ్య, ఆయనకి ప్రమాదం జరిగేలా చేశారు ఈ తల్లి కొడుకులు అని చెప్పి చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నా కొడుకు ప్రాణంతో పోరాటమేంటి కావ్య అని అనగానే, అవునత్తయ్య, అలాంటి పరిస్థితి ఈ తల్లి కొడుకులు కలిసి తీసుకొచ్చారు అని చెప్పేసేసి ఇక వెంటనే అలా మాట్లాడుతూ ఉండేసరికి రుద్రాణి మీద అపర్ణకి కోపం కట్టలు తెంచుకుంటుంది. మీరు ఆవేశపడకండి అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటే రుద్రాణి కిందకి రావటం, ఏంటి కావ్య ఎందుకు అలా పిలుస్తున్నావు, నన్ను పేరు పెట్టి పిలిచేంత పెద్దదానివయ్యావు అని చెప్పని అనగానే, అవును నిన్ను పేరు పెట్టి కాదు అసలు జుట్టు పట్టుకుని మాట్లాడాలి, తిన్నింటి వాస లెక్క పెట్టడం నీ దగ్గరే నేర్చుకోవాలి అని చెప్పేసేసి ఇక అంటూ ఉంటుంది కావ్య. ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అంటే, లేకపోతే ఏంటి, నా భర్తని ఇప్పుడు ఆ పరిస్థితుల్లోకి నెట్టింది నువ్వు కాదా, నీ కొడుకు కాదా అంటూ కావ్య మాట్లాడుతున్న మాటలకి రుద్రాణి షాక్ అయిపోతుంది. ఇంతలోకే దీనికి తెలిసిపోయిందా అని చెప్పేసేసి అనుకుంటూ, ఏ పరిస్థితి, ఏమైంది రాజుకి అని అంటే, ఆహాహాహా ఎంత బాగా మాట్లాడుతున్నారు అత్తయ్య గారు అని చెప్పని అంటుంది. నువ్వు నన్ను అత్తయ్య గారు అన్నావా అని చెప్పనంటే, నీలాంటి దానికి హారతిచ్చి నిన్ను గౌరవించాలి కదా అని అంటుంది ఇక ఇట్నుంచి స్వప్న అయితే. అలా అనేసరికి ఇక వెంటనే ఏంటి ఎందుకు నువ్వు అంతలా వెటకారిస్తున్నావు అని రుద్రాణి అడిగేసరికి, అవును నువ్వు నీ కొడుకు కలిసి చేసిన బాగోతం మొత్తం తెలిసిపోయింది, రాజు ఇప్పుడు హాస్పిటల్లో ఉండడానికి కారణం మీరే అనే విషయం కూడా తెలిసిపోయింది, మీరిద్దరూ కలిసి ప్లాన్ చేసి రాజు నా పరిస్థితికి తీసుకొచ్చారని కూడా తెలిసిపోయింది, దీన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా మీరే అపర్ణ ఆంటీని ఏదో చేశారని కూడా అనిపిస్తోంది అని చెప్పేసేసి అని చెప్పని అనేసరికి ఇక వెంటనే రుద్రాణి షాక్ అయిపోతుంది, కంగు తింటుంది. కావ్య అప్పుడు రుద్రాణి ముందుకొచ్చి నుంచొని, చెప్పు నిజం చెప్పు, ఎందుకు ఇదంతా చేశావు, నాకు తెలిసి అత్తయ్య టాబ్లెట్స్ కూడా నువ్వే మార్చావు కదూ, అత్తయ్యకి అలాంటి పరిస్థితి రావడానికి కారణం కూడా నువ్వే కదూ అని చెప్పని అనేసరికి ఇక వెంటనే రుద్రాణి అయితే, ఏం మాట్లాడుతున్నావు, అసలు అసలు నాకేం సంబంధం, నేనెందుకు అలా చేస్తాను అని అంటూ ఉండేసరికి, నువ్వు చేయకపోతే ఎవరు చేస్తారు, ఎవరికీ అంతటి అవసరం లేదు, కావాలనే నన్ను కంపెనీలో ఏ ఇబ్బంది లేకపోయినా ఇక్కడి నుంచి కంపెనీకి వెళ్లేలా చేశావు, పంపించావు అని చెప్పని అంటుంది. అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నాకేమీ అర్థం కావట్లేదు అని చెప్పని అనగానే ఇక వెంటనే కావ్య అయితే రుద్రాణి చెంప చెళ్ళు మనిపిస్తుంది. నేను మాట్లాడుతోంది నీకు అర్థం కావట్లేదా, నీకు తెలియట్లేదా? ఎలా తెలుస్తుంది, చెయ్యాలనుకున్నది చేసేశారు. ఈ ఇంటికి వారసుడనేవాడు లేకుండా పోతే ప్రశాంతంగా ఈ ఇంటిని ఏలదామని చెప్పి, ఆఫీస్ని మీ చేతుల్లోకి తీసుకుందామని చెప్పి మీ తల్లి కొడుకులు కలిసి వేసిన ప్లాన్ మొత్తం అందరికీ తెలిసేలా ఇప్పుడే చేస్తాను అంటూ స్వప్న వీడియో రికార్డ్ చేసింది కదా, ఆ వీడియోని తీసి అందరికీ చూపిస్తుంది కావ్య.
వీళ్ళిద్దరికీ పెళ్లి చేసి నువ్వు తీసుకురావడం ఏంటి? అసలు నీకు ఏం హక్కు అధికారం ఉందని నా కూతురు పెళ్లి చేశావు? అసలు నీకు ఎంత ధైర్యం, నువ్వెంత, నీ బ్రతికెంత, నా కూతురు పెళ్లి చేస్తావా అంటూ ఇంకా శ్రీధర్ అయితే దీపం మీద చెయ్యి ఎత్తేసరికి, ఆగండి మాస్టారు, ఎందుకు అంత ఆవేశపడిపోతున్నారు?
ఒక్కసారిగా రుద్రాణి షాక్ అవుతుంది. చూడు ఈ వీడియో చూడు అంటూ రుద్రాణి చెంప చెళ్ళు మనిపిస్తుంది కావ్య. ఒక్కసారిగా చెంప పట్టుకున్న రుద్రాణి పెద్ద చిన్న లేకుండా అంటే, చిచ్చి నీకు పెద్ద చిన్న అనే మాట కూడా మాట్లాడే అర్హత లేదు, నీ అన్నలని గౌరవించవు, నీ వదినల్ని గౌరవించవు, నిన్ను పెంచి పోషిస్తోన్న నీ తల్లిదండ్రుల్ని గౌరవించవు, వాళ్ళ కుటుంబానికి కూడా నువ్వు ఎప్పుడు అపకారం తలపెడతావు.
తప్పులన్నీ మీరు చేసి దీపనంటారేంటి? తప్పు చేసింది మీరు కాదా? మీరు మాత్రం ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చు, అది రెండో పెళ్లి. నీ కూతురు మాత్రం ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకోకూడదా అని చెప్పనేసరికి కార్తీక్ అని చెప్పనేసరికి ఏంటి వీళ్ళిద్దరూ ఎలా మాట్లాడుకుంటున్నారు అని చెప్పి స్వప్న అయితే అలా చూస్తూ ఉంటుంది.
నువ్వు మంచి చెడు గురించి చిన్న పెద్ద గురించి మాట్లాడుతున్నావా? అసలు ఇంత పెద్ద ద్రోహం ఘోరం ఎలా చేయాలనిపించింది నీకు అంటూ అనేసరికి ఈలోపు ఇందిరాదేవి వచ్చి రుద్రాణిని, రాజు ఉండబట్టే నువ్వు ఈ మాత్రమైనా ఇంట్లో ఉండగలుగుతున్నావు, వాడి భిక్ష మీదే నువ్వు ఇంట్లో ఉంటున్నావు.
రామ్మ అంటూ కాంచనను కూడా తీసుకొచ్చేసరికి కాంచనను చూసి ఒక్కసారిగా శ్రీధర్ షాక్ అవుతాడు. ఏంటి మీరు తప్పు చేశారు, స్వప్ననేమో ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకుందని దీప పెళ్లి చేసిందని దీపను కొట్టడానికి చూస్తున్నారా?
ఆ విషయం కూడా నీకు అర్థం కాకపోతే నేనేం చేయగలను? అసలు నీకెంత ధైర్యం నా మనవడిని అలాంటి పరిస్థితుల్లో పడేయడానికి అంటూ ఇందిరాదేవి కూడా రుద్రానికి క్లాస్ పీకుతుంది.
దీప అసలు ఏ పరిస్థితిలో స్వప్నకు కార్తీక్కి పెళ్లి చేసిందో మీకు తెలుసా? దీ స్వప్న నీళ్ళల్లో దూకి చనిపోబోతుంటే దీప కాపాడి మరీ వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి తీసుకొచ్చింది.
ఈలోపు సుభాష్ ఫోన్ చేస్తాడు. అమ్మ కావ్య, రాజ్ స్పృహలోకి వచ్చి నిన్నే కలవరిస్తున్నాడు అని చెప్పని అనేసరికి ఇక గబగబా కావ్య హాస్పిటల్కి వెళ్తుంది.
తప్పులు మీరు చేశారండి. ఎంత నమ్మానండి నేను మిమ్మల్ని.
అలా వెళ్తున్న కావ్యతోటి అపర్ణ కూడా వెళ్తుంది. ఇద్దరు అక్కడికి వెళ్ళిన తర్వాత రాజ్ కళ్ళు తెరిచి చూసి కావ్య వంక చూస్తూ నన్ను క్షమించు అనబోతూ ఉండగా, తప్పండి అలా మాట్లాడకండి అని చెప్పేసేసి ఇక వెంటనే
మీ అంత భర్త నాకు ప్రేమించే భర్త ఎవరూ దొరకరని, అందరి భర్తలు అందరి భార్యల్ని మోసం చేసినా కానీ నా భర్త నన్ను తప్ప ఎవరిని కన్నెత్తి కూడా చూడడని ఎంతగానో నమ్మాను. అలాంటి మీరు నన్ను ఏకంగా మోసం చేసి ఇన్ని సంవత్సరాల క్రితం పెళ్లి చేసుకున్న ఆ విషయాన్ని కూడా నా దగ్గర దాచిపెట్టారు.
కావ్య అయితే రాజ్ తోటి అంటూ ఉంటుంది. అలా అంటూ ఉండగానే రాజ్, నిజంగానే నన్ను క్షమించు కావ్య, నేను నిన్ను అనకూడని మాటలు అన్నాను, పెట్టకూడని ఇబ్బందులు పెట్టాను, ఒక రకంగా ఎంతో తప్పు మాట మాట్లాడాను, కానీ నువ్వు మాత్రం నన్ను క్షమించి నా కోసం హాస్పిటల్కి వచ్చావు, నన్ను క్షమించు కావ్య అని చెప్పని అంటూ ఉండేసరికి ఇక వెంటనే అపర్ణ అయితే ఇదంతా జరగడానికి కారణం రుద్రాణి అని చెప్పి చెప్తుంది.
నేను అస్సలు మీరు ఇలాంటి వారని అస్సలు నమ్మలేదు, ఊహించుకోను కూడా లేదు అని చెప్పనేసరికి, ఏంటమ్మా అసలు ఇక్కడ ఇదంతా ఏం జరుగుతుంది, ఏంటి కార్తీక్, ఏంటి అన్నయ్య అని చెప్పనేసరికి ఇంకా కార్తీక్ జరిగిన విషయమంతా చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది స్వప్న.
ఏంట ఏంటమ్మా నువ్వు అనేది? అత్తయ్య అని అంటే అవును, నీకు ఇలా చేసింది రుద్రాణి రాహులే, ఆ విషయం క్లియర్గా అందరికీ తెలిసేలా కావ్య స్వప్న కలిసి వాళ్ళు మాట్లాడుకుంటుందంతా మాకందరికీ వినిపించారు అని చెప్పి చెప్తుంది.
అంటే నీకు ఈ విషయం ముందే తెలుసా అన్నయ్య అని చెప్పాను కానీ తెలుసు, మీరందరూ షాపింగ్కి వచ్చిన రోజున నిన్ను ఫోటో అడిగి చూశాను కదా, ఆ రోజే తెలుసుకున్నాను.
అందుకే రుద్రాణి ఇంట్లోంచి బయటకు గెంటేస్తున్నామని చెప్పని అనగానే, వద్దమ్మా నువ్వు అలాంటి ఆలోచన చెయ్యకు అంటాడు.
కానీ ఆ బాధ అంతా మనసులోనే దాచుకున్నాను. ఎక్కడ మా అమ్మకి తెలిస్తే ఎక్కడ బాధపడుతుందో, తన ప్రాణాలు తన నమ్మకం అంతా మా నాన్న మీదే పెట్టుకున్న మా అమ్మ ఇంకా ఎవరిని నమ్మే పరిస్థితిలో ఉండదని చెప్పకుండా ఉన్న ఉండాలనుకున్నాను.
చాలే, క్షమించటానికైనా ఉపకారం చేయటానికైనా ఎంతో కొంత హద్దుంటుంది, కానీ నువ్వు అది దాటేసి చేస్తే అస్సలు బాగోదు, అర్థమైందా? చెప్పిన మాట విను అని చెప్పేసేసి ఇక అపర్ణ అనేసరికి ఏం మాట్లాడాలో అర్థం కాక రాజ్ అలా ఊరుకుంటాడు. ఇక ఈలోపు కావ్యాన్ని చూసినటువంటి రాజ్, నిన్ను నిన్ను నేను ఇంటికి తీసుకెళ్ళడానికి వచ్చాను అప్పుడు అని అంటూ ఉండగానే, నాకు తెలుసు మీరేమి నాకు మళ్ళీ చెప్పక్కర్లేదు అని అంటూనే కావ్య కళ్ళు తిరిగి పడిపోతుంది.
కానీ ఈరోజు నీ పెళ్లి సందర్భంగా చెప్పాల్సి వచ్చింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఇంకా శ్రీధర్ షాక్ అయిపోతాడు. కాంచన ముందు తల దించుకుని నన్ను క్షమించు కాంచన అని చెప్పనగానే, మీరు క్షమించే అంత తప్పు చిన్న తప్పు చేయలేదు, మిమ్మల్ని క్షమించే అంత పెద్ద మనసు కూడా నాకు లేదు.
ఒక్కసారిగా కావ్య పడిపోయిన విషయాన్ని చూసినటువంటి ఇంట్లో వాళ్ళంతా, అదే హాస్పిటల్లోనే ఉన్న ఇంట్లో వాళ్ళంతా కూడా డాక్టర్ని పిలిచేసరికి కావ్య తల్లి కాబోతోందని చెప్తారు.
మీరు ఎక్కడ ఉండాలనుకుంటే అక్కడ ఉండండి, నేను మీతో మాట్లాడడం ఇదే చివరిసారి.
ఆ మాటలతో ఒక్కసారిగా అందరూ కూడా చాలా సంతోషిస్తారు.
కార్తీక్ దీప ఇంకా వెళ్దామా అని చెప్పనేసరికి సరే అమ్మగారని చెప్పి ఇంకా దీప వీల్ చైర్ తిప్పేసరికి కార్తీక్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
రాజ్, మొత్తానికి మీ అబ్బాయి వస్తూ వస్తూనే నిన్ను మంచం మీద పడేశాడురా అని ప్రకాశం అనేసరికి, చి ఏం మనుషులండి మీరు, అలా మాట్లాడతారేంటి?
ఇంకా శ్రీధర్ అలా చూసి షాక్ అయిపోతాడు.
మీ అబ్బాయి వస్తూ వస్తూ నీకు పెద్ద ప్రమాదం తప్పించాడు అనాలి అని అంటుంది ధాన్యలక్ష్మి.
నువ్వు ఎలాంటి వాడవా నాన్న, ఇంత మోసం చేస్తావా?
ఆ అవును కదూ, మర్చిపోయాను మర్చిపోయాను అని ప్రకాశం అనేసరికి ఇక మొత్తానికి నాయనమ్మలైపోతున్నారనమాట అపర్ణ ఇంకా ధాన్యలక్ష్మి ఇద్దరూ కూడా అనేసి ఇందిరాదేవి అంటుంది.
నా తల్లిని మోసం చేసి రెండో పెళ్లి చేసుకున్నావా? అందుకనేనా మనకెవరూ చుట్టాలు లేరు, ఎవరూ బంధువులు లేరు అని నేను బాధపడేదాన్ని.
ఆ అవునత్తయ్య గారు అని ఇట్నుంచి అపర్ణ అట్నుంచి ధాన్యలక్ష్మి ఇద్దరూ మురిసిపోతూ ఉంటారు.
ఎప్పుడూ కూడా నిజం చెప్పలేదు. మా అమ్మ కూడా ఎప్పుడూ కూడా భయపడుతూనే బ్రతుకుతూ ఉండేది. ఇదంతా నీ వల్లే అని చెప్పి ఇంకా తనను కూడా అసహించుకుని రా కాశీ అంటూ లోపలికి వెళ్ళిపోతుంది స్వప్న.
ఇలా మొత్తం మీద రుద్రాణి రాహుల్ కలిసి చేసినటువంటి కుట్రను బయట పెట్టడంతో పాటు వాళ్ళిద్దరే ఇదంతా చేశారు అని చెప్పి రుజువు చేసిన రుజువు చేసి రుద్రాణి చెంప పగలగొడుతుంది కావ్య.
చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి.
చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేసేయండి.
ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.
అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.